గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీమన్మహాగణాధిపతయే నమః. సదానంబవృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్ప వృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సాయినాథ పరబ్రహ్మణే నమః. విశ్వకర్మ పరబ్రహ్మణే నమః. ప్రతి ఒక్కరూ ప్రస్తుత కాలంలో కార్తీక మాసాన్ని విశేషంగా దీపారాధనతో స్వామివారిని ఆరాధిస్తూ విశేషమైన శుభ ఫలితాలు పొందుతూ ఉన్నారు. అటువంటి క్రమంలో ఈ నెల 20వ తారీఖు నాడు అమావాస్య, కార్తీక అమావాస్యగా పిలువబడే ఈరోజు ప్రత్యేకంగా ఎవరైతే బ్రాహ్మణునికి దీపదానం చేసినా లేదా ప్రత్యేకంగా దేవాలయంలో దీపారాధన చేసి మనసులో ఉన్న కోరికను చెప్పుకున్నా పితృదేవతల యొక్క ఆశీస్సులు సంపూర్ణంగా లభించడమే కాకుండా వారి కుటుంబాలకు ధనకనక వస్తువాహనాలతో తొలతూగే జీవితం ఏర్పడుతుందనేది మనకు కార్తీక పురాణంలో కార్తీక దామోదర వ్రతం గురించి వివరించిన అంశాలలో ఎన్నో విధాలుగా తెలియజేయడం జరిగింది. అటువంటి విశేషమైన ఈ యొక్క మాసంలో నకార్తీక సమోమాస అంటారు. అంటే కార్తీక మాసాన్ని మించిన మాసం లేదు అని ఎలా అయితే మనకు గ్రంథాల్లో చెప్పబడిందో, ఈ యొక్క మాసంలో ఆరాధించే దేవతారాధన వల్ల విశేషమైన శుభ ఫలితాలు పొందడం జరుగుతుంది. అదేవిధంగా ప్రస్తుత కాలంలో కొన్ని గ్రహాలు సంచరిస్తున్న తరుణంలో ఏ ఏ రాసుల వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలు పొందబోతున్నారో కూడా వివరంగా తెలుసుకుందాం. ప్రత్యేకంగా ఈ యొక్క నవంబరు మాసంలో 16వ తారీఖు నాడు తులారాశిలో సంచరిస్తున్న రవి వృశ్చిక రాశిలోకి మారుతున్నాడు. దీన్ని వృశ్చిక సంక్రమణం అని అంటారు. ఈ యొక్క రవి సంక్రమణ కాలంలో సూర్య భగవంతుణ్ణి ఆరాధించే క్రమంలో పితృదేవులను స్మరణ చేసుకుంటూ సూర్య భగవంతునికి అర్ఘ్యాన్ని కనుక వదిలినట్లయితే పితృదేవతలకు శాంతి కలిగి వారి యొక్క ఆశీస్సులతో ఆ కుటుంబంలో ఎటువంటి సమస్యలు లేని జీవితాన్ని పొందుతారు అనేది మనకు శాస్త్రం తెలియజేస్తుంది. ప్రత్యేకంగా ఒక్కొక్క రాసుల వారికి ఈ యొక్క గ్రహాల మార్పు వలన ఎటువంటి శుభాశుభ ఫలితాలు పొందబోతున్నారో తెలుసుకుందాం. ప్రత్యేకంగా గురువు కూడా ప్రస్తుతం నవంబరు 11వ తారీఖు నాటి నుంచి గురువు వక్రించి మిథునంలో సంచరిస్తున్నాడు. అదేవిధంగా బుధుడు నవంబర్ 23న వక్రించి తులారాశిలో సంచరిస్తూ, నవంబర్ 26న తులారాశిలో సంచరిస్తున్న శుక్రుడు వృశ్చిక రాశిలో సంచరించబోతున్నాడు. ఈ యొక్క వృశ్చిక రాశిలో ప్రస్తుతము బుధుడు, కుజుడు, రవి మరియు శుక్ర గ్రహాలు 4 గ్రహాలతో పాటు దినవారీ ఫలితాల ప్రకారం చంద్రుడు కూడా సంచరించబోతున్నాడు. ఈ యొక్క వృశ్చిక రాశిలో 5 గ్రహాలు సంచరిస్తున్న క్రమంలో పంచగ్రహ కూటమిగా మనం భావించి ఒక్కొక్క రాశుల వాళ్ళు ఎటువంటి శుభాశుభ ఫలితాలు పొందబోతున్నారు, కొన్ని గ్రహాల వక్రగమనం వల్ల ఏ ఏ పరిహారాల వల్ల సత్ఫలితాలు పొందడానికి అవకాశం ఉందో వివరంగా తెలుసుకుందాం. ఇక ఒక్కొక్క రాశుల వారిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సింహరాశి. ఈ యొక్క సింహరాశి జాతకులకు ప్రస్తుత కాలంలో లగ్నాధిపతి అయిన రవి చతుర్థంలో సంచరించబోతున్నాడు. ఈ యొక్క చతుర్థంలో సంచరించే క్రమంలో విద్యార్థులకు చక్కని అవకాశాలు లభిస్తాయి. తల్లిదండ్రుల యొక్క మాటను పెడచెవిన పెట్టకుండా ఆచరించినట్లయితే మీ ఉజ్వలమైన భవిష్యత్తుకు సంబంధించి వారిచ్చే ప్రతి ఒక్క సలహా మీకు ఎంతో తోడ్పడుతుంది. ఒక అధికారపూర్వకమైన హోదాని పొందుతారు. విద్యార్థి దశలో ఉన్న వాళ్ళు ప్రభుత్వ సంబంధమైన అధికారపూర్వకమైన ఒక అవార్డును తీసుకునే అవకాశం లభించబోతుంది. ముఖ్యమైన విషయాలలో తొందరపాటు పనికిరాదన్న సత్యాన్ని తెలుసుకోవాలి. మాట్లాడే సందర్భంలో కొన్ని విషయాలు ఆలోచించి నిదానంగా ముందడుగు వేయండి. తృతీయ స్థానంలో శుక్రగ్రహ సంచారం చేత తోడబుట్టిన వారితో సఖ్యతగా మెలగండి. వారిచ్చే సలహా మీ భవిష్యత్తుకు సంబంధించి తీసుకునే నిర్ణయాలలో చక్కగా దోహదపడుతుంది. చతుర్థ స్థానంలో బుధుడు నవంబర్ 23న వక్రించి తులారాశిలో సంచరించబోతున్నాడు కాబట్టి ప్రత్యేకంగా తోడబుట్టిన వారి వల్ల కొంత మేలు జరుగుతుంది. బంధువులకు మీ యొక్క వ్యక్తిగత విషయాలను చర్చనీయాంశం కాకుండా చేయండి. ప్రత్యేకంగా శుక్రగ్రహ సంచారం కూడా నవంబర్ 23 తర్వాత వృశ్చిక రాశిలో సంచరిస్తున్న కారణంగా సినిమా కళారంగాల్లో రాణించాలనుకున్న వారికి నూతన అవకాశాలు లభిస్తాయి. ఈ సమయంలో చేసే నూతన కార్యక్రమాలకు తప్పక విజయ ఫలితాలు పొందుతారు. కాబట్టి కొంచెం దైవబలాన్ని నమ్మి ప్రయత్నం చేస్తే మీరు కోరుకున్న ప్రతి పని మీ సొంతమవుతుంది. ప్రత్యేకంగా చంద్రగ్రహ సంచారం చేత మాతృ సౌఖ్యము, తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడము తప్పనిసరి. అదేవిధంగా నవంబరు 26న శుక్రుడు వక్రగతి చెంది వృశ్చిక రాశిలోకి రాబోతున్నాడు.
తత్కారణంగా మీరు కోరుకున్న గొప్ప జీవితాన్ని పొందడానికి, కళారంగంలో రాణించడానికి ఎన్నో అవకాశాలు వస్తాయి. చక్కగా ఉపయోగించుకోండి. ప్రత్యేకంగా సప్తమ స్థానంలో రాహుగ్రహ సంచారం చేత జీవిత భాగస్వామితో ఎటువంటి వాగ్వివాదాలు చేయకూడదన్న సత్యాన్ని తెలుసుకోవాలి. అష్టమ స్థానంలో శని సంచారం జరుగుతున్న కారణంగా శని భగవంతుడు ఎటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నవాడినైనా కూడా చక్కగా ఆదుకుంటాడు. దైవ సంబంధ రీత్యా వాళ్ళు ఆచరించే పనులను బట్టి శని భగవంతుడు విడిచిపెట్టడం జరుగుతుంది. అలా కాని పక్షంలో ఆయన కాలంలో, అంటే ఉదాహరణకు శని రక్షాకాలం సాడేసాతి కానీ, ఈ యొక్క సింహరాశికి అష్టమ స్థానంలో శని సంచారం జరుగుతున్న కారణంగా ఆరోగ్య విషయంలో ఎటువంటి సమస్యలు ఎదురైనప్పటికీ చక్కని ఆరోగ్యాన్ని పొందుతారు. రవిపుత్రం యమాగ్రజం కాబట్టి సూర్యదేవుని కుమారుడు శని భగవంతుడు కాబట్టి ప్రత్యేకంగా ఈ సమయంలో సూర్య భగవంతుణ్ణి ఆరాధించిన, ప్రత్యేకంగా చంద్రునికి ప్రత్యేక దేవత అయిన పరమేశ్వరుని ధ్యానించిన మానసిక ప్రశాంతతతోటి అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేయగలరు. జీవిత భాగస్వామితో ఎటువంటి వాగ్వివాదాలు చేయకూడదన్న సత్యాన్ని తెలుసుకోవాలి. ప్రత్యేకంగా లాభస్థానంలో సంచరిస్తున్న గురుగ్రహ సంచార ఫలితంగా ప్రస్తుత కాలంలో ఉద్యోగం లేని వాడికి ఉద్యోగ లాభము, గృహయోగం లేని వారికి గృహయోగము, సంతానం లేని వారికి సంతాన భాగ్యము, దాంపత్యం సరిగా లేని వారికి అన్యోన్య దాంపత్యము, ఒక మనిషికి కుటుంబానికి సంబంధించిన ఎన్ని రకాల శుభ ఫలితాలు పొందాలో అవన్నీ ఈ సమయంలో పొందడానికి అవకాశం ఉంది. కాబట్టి ఏదైతే తెలుసుకుంటున్నామో పరిహారాల రూపంలో వాటిని చక్కగా ఆచరించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఈ యొక్క కార్తీక అమావాస్య తిథి నాడు సంధ్యా సమయంలో ఆవు నేతితో దీపారాధన చేసి మనసులో ఉన్న సంకల్పాన్ని కనుక చెప్పుకున్నట్లయితే సాక్షాత్తు ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో సకల సంపదలను ఇస్తాడు అనేది మనం గమనించాలి. ప్రత్యేకంగా పరమేశ్వరుని ధ్యానించిన వారికి ఎవరికి కూడా ఈ యొక్క జాతకరీత్యా సమస్యలు ఇబ్బంది పెట్టవు. కాబట్టి పైగా ఈ యొక్క కార్తీక మాసంలో మనం విశేషంగా ఈశ్వరుణ్ణి అభిషేక ద్రవ్యాలతో ఆరాధించుకునే అవకాశం లభించింది. కాబట్టి వీలైనంత వరకు పంచామృత అభిషేకంతో కానీ లేదా భస్మంతో కానీ తేనెతో కానీ మీ యొక్క సమస్యకు తగ్గట్టుగా ఒక్కొక్క విధానాన్ని తెలియజేయబడింది. వాటిని చక్కగా ఆచరించి మీరు కోరుకున్న విధంగా ఈశ్వరానుగ్రహాన్ని సంపూర్ణంగా పొందండి. కాబట్టి చక్కగా మీ జీవితాన్ని తీర్చిదిద్దుకోవడానికి సూర్య భగవంతుణ్ణి ఆరాధించండి, శని భగవంతునికి సంబంధించిన పరిహారాలు ఆచరించండి. ముందుకు వెళ్ళడం కోసంగా దైవబలాన్ని నమ్మి ముందుకు వెళ్ళండి. భగవద్ అనుగ్రహంతో మీరు కోరుకున్న గొప్ప జీవితం లభిస్తుంది. శుభం భూయాత్.